మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా జమ్మికుంట మున్సిపాలిటీకి నన్ను ఈటెల రాజేందర్ గారి ఈ బై ఎలక్షన్, హుజూరాబాద్ బై ఎలక్షన్కి జమ్మికుంట మున్సిపాలిటీకి నన్ను ఇన్ఛార్జ్గా నియమితులు చేసిన బండి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నేను ఫస్ట్ టైం జమ్మికుంట రావడం జరిగింది. ఈ ప్రాంతం చుట్టుపక్కలకు వచ్చినా కానీ ఈ మున్సిపాలిటీకి ఫస్ట్ టైం రావడం జరిగింది. సిటీలో ఇక్కడ మున్సిపాలిటీలో తిరుగుతూ ఉంటే ఎటు చూసినా కేసీఆర్ బొమ్మనే ఉన్నది, ఎటు చూసినా టీఆర్ఎస్ ఫ్లెక్సీలే. నేను మన కార్యకర్తలు అడిగింది, ఎప్పుడు పెట్టినరా ఈ ఫ్లెక్సీలు అని అంటే, అన్న ఇరవై రోజులు అయింది అన్నారు. మీడియా మిత్రులు అడుగుతాను, అంతేనా అండి? ట్వంటీ డేస్ అయింది. ఈటెల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నాడని తెలియగానే మొత్తం జమ్మికుంట మున్సిపాలిటీ మొత్తం ఫ్లెక్సీ తోటి నింపేసింది. అక్కడనే అర్థమైపోతుంది కేసీఆర్ ఓడిపోతున్నాయి. అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ, ఓటమి భయం. నిజంగా ఏడు సంవత్సరాలు ఏడున్నర సంవత్సరాల నుంచి పనిచేసిన మొనగాడైతే గినియాన ఫ్లెక్సులు ఓవర్ నైట్ తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరమా? అవసరం లేదు. ఇక దుబ్బాక జిహెచ్ఎంసీ ఎన్నికలు, దాని తర్వాత టిఆర్ఎస్ పార్టీ పతనం మొదలైంది. టిఆర్ఎస్ నుంచి వలసలు భారతీయ జనతా పార్టీకి మొదలైనాయి. ఇక హుజూరాబాద్ ఎన్నికల తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం పేక మేడలాగా కూలిపోవడం ఖాయం. ఇవాళ మనం అందరం ఇక్కడ ఎందుకు కలుసుకుంటున్నాం? అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? జర మాట్లాడకండి, వెనక ఎవరు మాట్లాడకండి. ఇవాళ.